అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను గోరుచిక్కుడుకాయ ఇగురు కూర చేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ ఇగురు కూర చాలా బాగుంటుంది. గోరుచిక్కుడుకాయ నేను 2-3 రకాల్లో చేస్తాను. ఇలాగ ఇగురు ఒకటి, కొబ్బరేసి వేపుడు కూర, మళ్ళీ పప్పు పొడులు, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ పొడి చేసి అదొక కూర వండుతాను. నాకు ఎక్కువ ఇష్టం ఇలాగ ఇగురు వండుకోవడమే, చాలా బాగుంటుందండి. చింతపండు పులుపు, టమాటాలు అవి వేసి వండుతాం కదా, చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి వేపుడు కూడా బాగుంటుందండి. కొబ్బరికాయ వేసి వేపుకునేది. ఇందులో ఏమేమి వేస్తాను, ఎలా చేస్తానో చూపిస్తానండి. ముందుగా గోరుచిక్కుడుకాయలు నేను ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. నేను వీటిని ఒక 2-3 నిమిషాలు కాదు, ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇగురు కూరలను వేస్తాం కదా, డైరెక్ట్గా వేస్తే అది తొందరగా ఉడకదు, బాగోదు. ఇలా ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకొని వేసుకుంటే ఆ చింతపండు పులుపు అది పడుతుంది కదా, చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. గోరుచిక్కుడుకాయ ఇగురు కూర వండేటప్పుడు చాలా బాగుంటుంది. దానికోసమని ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 టమాటాలు కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందామండి. హైదరాబాద్లో చలి చంపేస్తుంది, మామూలుగా లేదు. ఈ వేసవి సెలవులు ఇస్తారు కానీ నాకేమనిపిస్తుంది అంటే, ఈ వేసవి సెలవుల కన్నా ఈ వింటర్ సెలవులు ఇస్తే బాగుంటుంది దేవుడా అనిపిస్తుంది. ఎందుకంటే వేసవిలో ఉస్సు ఉస్సు అనుకొని ఎలాగోలాగా వేడికి లెగిస్తాం కానీ ఈ చలికి లేవలేకపోతాను. ఎందులోనూ నీటిలో చేయి పెడితే చెయ్యిలు వంకరలు తిరిగిపోతాయి, అంత చలిగా ఉంది. ఐస్ వాటర్ అయినా ఉండదు. ఇలా వేసవికాలంలో ఇంత చల్ల నీళ్ళు దొరికితే బాగుండు దేవుడా అని కోరుకుంటాం. ఈ వింటర్లోని వేడి నీళ్ళు దొరికితే బాగుండా దేవుడా అనుకుంటాం. ఏంటో మనకి అన్నీ కష్టాలే. ఇలాగ ఉల్లిపాయలు అన్నీ ముక్కలు ముక్కలు కోసేసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసి పెట్టేసుకుందాం. మీకు ఎలా ఉన్నది చలి? నాకైతే చలి చంపేస్తుంది. ఆంధ్రాలోనైతే అంటే మా ఆయన ఊరెళ్ళి వచ్చాడు, అంత లేదు అక్కడైతే, ఇక్కడైతే చలి ఏంటి ఇలా వేస్తుందా అని అంటాడు. చాలా చలి ఉన్నది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇలాగా ఇప్పుడు టమాటాలు కూడా కోసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీరు ఎలా వండుకుంటారు గోరుచిక్కుడుకాయ? నేనైతే గోరుచిక్కుడుకాయ ఇగురు కూర బాగా వండుతాను, చాలా బాగుంటుంది. నాకు అది దించిన నుంచి నోరు ఊరుతుంది, ఎప్పుడు తింటానా ఎప్పుడు తింటానని, అంత బాగుంటుంది. నాకైతే ఫస్ట్లోనైతే ఇష్టం ఉండేది కాదు. గోరుచిక్కుడుకాయలోనూ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిదంట, చాలా మంచిది. ఇప్పుడు మనకి ఫైబరు ప్రోటీను అన్నీ తక్కువైపోతున్నాయి కదా, అందుకని ఇలాంటివన్నీ వారానికి నేను ఒకసారి వండుతానండి గోరుచిక్కుడుకాయ. ఒంటికి చాలా ముఖ్యం కదా ఫైబరు, అందుకని మా ఆయన తిడతాడు ఎప్పుడు, నాకు నచ్చదు గోరుచిక్కుడుకాయ, అప్పుడు నచ్చేది కాదు, ఇప్పుడు బాగా వండుకుంటాను కదా, ఇప్పుడు నచ్చుతుందిలేండి. నీకు ఏది ఒంటికి మంచిదో అది పడదు, ఏది చెడో అది మట్టుకు బాగా పడుతుంది నీకు అనేసి అంటారు. అందుకే ఎందుకు బాబోయ్ తిట్టుకు, నేను వండుకొని తింటానులే అనేసి వండుకోవడం బాగా నేర్చుకున్నాం కదా. ఏదైనా వంటలు బాగా నేర్చుకుంటే మనకి ఏది ఎలా వండుకోవాలో తెలిస్తేనే కదా దాని టేస్ట్ తెలిసి తినాలనిపిస్తుంది. మనకు అవి వండుకోవడం తెలియకపోతే అవి ఎలా వండుతారో ఏంటో, ఎలా పడితే అలా వండేసుకుంటాం, ఆ టేస్ట్ బాగోవు, మనకు తినబుద్ధి కాదు అంతే. అందుకనే ఈ ముక్కలు ఉడికిపోయినాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసుకొని నేను ఎల్లిపాయలు ఎప్పుడైనా ఇగురుకూరలో ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటాయి. ఇగోండి, మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకొని అందులోనే పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పోపు మినపప్పు ఇవన్నీ చిటపట్లాడినాక ఇందాక మనం కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇగోండి, ఇడ్లీ కొంచెం నేను ఇది సిల్వర్ కళాయి అది వాడొద్దు అంటున్నారు కదా, అందుకని స్టీల్ దాంట్లోనే వండుతున్నాను. కానీ ఇది చిన్న మంట ఎక్కువైనా కూడా మాడిపోతుంది, అందుకని సిమ్లో పెట్టే వండుకుంటాను నేను అన్నీ ఇందులోను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఏ కూర అయినా ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇలాగ మొత్తం ఉల్లిపాయలు టమాటా ముక్కలు మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఇందులోను కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 2-3 నిమిషాలు మూత పెడితే ఇదంతా బాగా మగ్గుతుంది. ఎప్పుడైనా ఇగురు కూరలకి ఏంటంటే టమాటాలు బాగా మగ్గితే బాగుంటుంది. ఇదిగోండి, పసుపు వేసాను కదా, ఇది నేను ఊరి నుంచి తెచ్చుకుంటాను పసుపు ఎప్పుడూను. ఎందుకంటే మాకు అక్కడ పసుపు కొమ్ములు ఏం కల్తీ ఉండదు, పసుపు కొమ్ములతో ఆడేసి ఇస్తారనమాట. ఇగోండి, రుచికి సరిపడగా ఇప్పుడే ఉప్పు కూడా వేసేసుకుంటాను నేనైతే. బాగా భలే స్మెల్ వస్తుందండి పసుపు. ఇక్కడ కొంటే ఆ స్మెల్ ఉండదు, అదేటో దీనిలా ఉంటుంది, మైదా పిండి కలిపినట్టు ఉంటుంది. అందుకని నేను ఊరి నుంచే తెచ్చుకుంటాను ఎప్పుడూను. చింతపండు పులుపు కూడా వేస్తాను కదా, నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. ఇగోండి, ఉప్పు అది వేసి మనం మగ్గిచ్చాం కదా, దగ్గరికి మగ్గిపోయింది టమాటాలు ఉల్లిపాయలు అవిని. ఇలాగా చూడండి, ఇలా గరిటతోనంటే ఇవి చిదిగిపోతున్నాయి, మెత్తగా ముద్దలాగా అయిపోయినాయి. ఇందులోనే మనం కారం, ధనియాల పొడి వేసేసుకుందాం. మనకి కూరకి ఎంత కారం కావాలో అంత. నేనైతే 1.5 స్పూను కారం వేసానండి. 2 స్పూన్లు అయితే ఎక్కువైపోతుందండి. ఇలాగ ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ ఉంటుంది, చిక్కగా వస్తుంది. ధనియాల పొడి ఎప్పుడైనా ఇగురులోను వాటిలోనే వేస్తే చిక్కగా బాగా వస్తుందండి. ఇలాగా మొత్తం ఈ మసాలా, కారం, ధనియాల పొడి ఇవన్నీ కలిసినట్టు కలిపేసుకొని ఇప్పుడు ఇందాక మనం ఉడికించుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ ముక్కలు, ఇవి వేసేసుకుందాం ఇందులోను. ఎల్లుల్లిపాయలు ఎప్పుడైనా చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకుంటే మనం తినేటప్పుడు బాగా తగులుతాయండి, బాగుంటాయి. ఎప్పుడైనా నేను అలాగే వేస్తాను అన్నిటిలోకి. ఇగోండి, ఉడికించుకున్నాం కదా, ఈ నీళ్ళేమో నేను పడినండి, ఈ నీళ్ళు కూడా కూరలోనే వేసేస్తాను. మరి ఆ నీళ్ళు పడేస్తే మనకి ఏముంటుంది, అందులోనూ ఉన్న ఇవంతా పోతాయి. అందుకనే నేను ఆ నీళ్ళు పడేను, చింతపండు పులుసుతో సహా వేసేస్తాను ఇందులోనే. ఇగోండి, ఈ మసాలా మొత్తం ఈ ముక్కలు ఈ మసాలా కలిసినంత వరకు మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం నేను చూపించాను కదా చింతపండు పులుసుని, చింతపండు పిసికేసుకొని ఆ పిప్పంతా పక్కకు తీసి చింతపండు రసం ఇందులో వేసేసుకుందాం. ఇలాగా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుదాం. కలిపేసి ఒక 10-15 నిమిషాలు మూత పెట్టుకొని తీస్తే మన గోరుచిక్కుడుకాయ ఇగురు కూర రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోయింది అనుకోండి ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా కూరలు ఉడుకుతూనే మనం ఉప్పు చూసి వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. చూసారా ఎలాగా అయిపోయింది మన గోరు చిక్కుడుకాయ ఇగురు కూర, చాలా బాగుంటుందండి. అది చూసి ఆవిరి వస్తుంది కదా, ఆ స్మెల్ భలే వస్తుంది. ఇంతే గోరు చిక్కుడుకాయ ఇగురు కూర. ఎవరికైనా గోరు చిక్కుడుకాయ ఇగురు కూర రాకపోతే ఒకసారి మన వీడియో చూసి చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.